దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు రక్షకుడైన క్రీస్తు యేసు నామంలో మీ అందరికీ వందనాలు. దేవుడు మీ అందరిని ఆశీర్వదించి దీవించునుగాక. స్నేహితులారా, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మరి ఈ మాటలు వింటున్న మీ అందరూ కూడా ఆసక్తితో దేవుని మాటలు ఆలకించాలని ప్రభు పేరట నేను తెలియజేస్తున్నాను. దయచేసి ఈ వీడియో క్లిప్ చేయొద్దని మరొకసారి మిమ్మల్ని నేను ప్రోత్సహిస్తున్నాను. గమనించండి, కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ వాక్కు చేత దేవుడు మీతో మాట్లాడతాడు. మీకు దేవుడు ఖచ్చితంగా మేలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అవకాశం ఉంటే ప్రార్థనలు మీరు ఏకీభవించండి. ప్రార్థన. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధులకు దేవ, మహిమాస్వరూపి కృపగల తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామానికి స్తుతి కలుగును గాక. ఇదిగో తండ్రి, కొద్ది సమయం ప్రభువా మీ వాక్యాన్ని ప్రభు మేము ధ్యానిస్తుండగా దయచేసి నాయన నన్ను మీరు జ్ఞాపకం చేసుకుని నా ద్వారా మీరే ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో మాట్లాడి మహిమ తెచ్చుకోమని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు యేసు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువార్త 10వ అధ్యాయము 30 వచనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయం 30 వచనం. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకుని అతని కొట్టి కొరప్రాణంతో విడిచిపోయిరి. దేవుడు మరి ఈ వాక్కు చేత మీతో మాట్లాడబోతున్నాడు. దేవుని బిడ్డలారా, మనం దేవుని వాక్యం చూస్తే యేసు ప్రభు వారు ఉపమానం చెప్తూ ఇలా అంటున్నాడు. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని కొట్టి, క్షమించిన, వారు అతని బట్టలు దోచుకుని అతని కొట్టి కొర ప్రాణంతో విడిచి వెళ్ళిపోయారట. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, ఒక మనుషుడు యెరూషలేము నుంచి యెరికో పట్టణానికి దిగి వెళుతూ ఆ దొంగల చేతిలో ఈ మనుషుడు వెళ్ళి చిక్కాడు. అలా చిక్కగానే వారు ఏం చేశారంటే, ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి ఆ వ్యక్తి బట్టలు దోచుకుని అతను కొట్టి కొరప్రాణంతో విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అయితే గమనించండి, ఆ వ్యక్తి ఇప్పుడు ఎలా ఉన్నాడంటే ఆయన చావు బ్రతుకుల్లో ఉన్నాడు.
ఆ వ్యక్తి చావు బ్రతుకుల్లో ఉన్నాడు, ఆ వ్యక్తి కొర ప్రాణంతో ఉన్నాడు. ఆ వ్యక్తి అన్నీ చూస్తాడు కానీ అన్నీ చూస్తాడు, ఇంచుమించు అన్నీ అర్థమవుతాయి. కొర ప్రాణంతో ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడు అంటే ఆ వ్యక్తి చూడగలుగుతాడు కానీ నిజంగా మాట్లాడలేడు. ఆ వ్యక్తి ఒకవేళ ఏదైనా అటుగా ఏదైనా వెళ్తుంటే దాన్ని గ్రహించగలుగుతాడు కానీ ఆ వ్యక్తి లేచి అది వాహనమైతే ఆ వాహనాన్ని ఆపలేడు. ఆ వ్యక్తి గమనించండి, ఎవరైనా వస్తుంటే చూడగలుగుతాడు కానీ ఆ వ్యక్తిని గట్టిగా పిలవలేడు. ఒకవేళ ఆ వ్యక్తి దగ్గరికి ఒకవేళ ఒక పాము వస్తుంటే ఆ వ్యక్తి పామును చూడగలుగుతాడు కానీ దేవుని బిడ్డలారా, అరే నా దగ్గరికి వచ్చేస్తుంది కదా అని పరిగెత్తుకుని పారిపోలేడు. అంటే ఇలా చెప్పొచ్చు, ఆ వ్యక్తి బ్రతికే ఉన్నాడు కానీ దేవుని బిడ్డలారా తనను తాను సంరక్షించుకోలేడు, తనను తాను కాపాడుకోలేడు. తన దగ్గరికి ఏ ప్రమాదం వస్తున్నా కానీ ఆ ప్రమాదాన్ని గుర్తిస్తాడు అనుకుందాం. ఒక బైకు తన మీదకి వచ్చేస్తుంది అనుకుందాం, లేచి గప్పుకుని పారిపోగలుగుతాడంటే పారిపోలేడు. ఒకవేళ గుద్దేస్తే ఆ బైకు ద్వారా ఆ వ్యక్తి చనిపోతాడేమో కానీ ఆ వ్యక్తి లేచి పరిగెత్తుకుని వెళ్ళలేడు. ఆ వ్యక్తి పరిస్థితి ఏంటంటే అతను కొట్టబడ్డాడు కనుక, కొర ప్రాణంతో ఉన్నాడు కనుక ఆ వ్యక్తి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, అలా ఆ వ్యక్తి నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయాడు, కొర ప్రాణంతో ఉన్నాడు. ఇక ఆ వ్యక్తి ఎంత మాత్రం కూడా తనను తాను సంరక్షించుకోలేడు, తనను తాను కాపాడుకోలేడు. తనకి తన వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. నేను అనుకుంటున్నాను, తనకే కాదు, ఒకవేళ తన మీద ఎవరైనా ఆధారపడి ఉన్నా ఆ వ్యక్తులకు కూడా తన వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. గమనించండి, ఎలాంటి స్థితి ఎవరిదంటే దొంగల చేత కొట్టబడ్డ ఆ వ్యక్తిది. ఈరోజు ఈ మాటలుంటున్న స్నేహితులారా, చాలామంది సమాజంలో అలాగే దొంగల చేత కొట్టబడ్డ వ్యక్తి ఎలాగైతే తనను తాను సంరక్షించుకోని పరిస్థితిలో ఉన్నాడో, దొంగల చేత కొట్టబడ్డ వ్యక్తి ఎలాగైతే తన కుటుంబానికి కూడా ఉపయోగం లేని వ్యక్తిగా ఉన్నాడో, దొంగల చేత కొట్టబడ్డ వ్యక్తి ఎలాగైతే ఏదైనా ప్రమాదం తన మీదకు వస్తున్నప్పుడు తప్పించుకోవడానికి కూడా ప్రయత్నం చేయడానికి అవకాశం లేని వ్యక్తిగా ఉన్నాడో గమనించండి. ఈ సమాజంలో చాలామంది అలాగే జీవిస్తున్నారు అని చెప్పడానికి నేను ఎంత మాత్రం కూడా వెనకడుగు వేయడం లేదు. ఎంతోమంది దేవుని బిడ్డలారా భార్య బిడ్డలు కలిగిన భర్తలే ఆ భార్యను పోషించే విధానం లేకుండా చాలామంది ఉన్నారు. బిడ్డల్ని సంరక్షించే విధానం లేకుండా చాలామంది ఉన్నారు. అంతెందుకండి, వారిని వారే సంరక్షించుకోలేని, పోషించుకోలేని పరిస్థితిలో, దీనస్థితిలో చాలామంది ఉన్నారు. కారణం ఏంటంటే వారు కూడా కొట్టబడ్డ వ్యక్తులుగానే బ్రతుకుతున్నారు. అవునండి దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేస్తే బైబిల్ ఇలా చెప్తుంది, ఎవరు కొట్టారు వ్యక్తిని అంటే దొంగలు కొట్టారు. బైబిల్ వాక్యాన్ని మనం చూస్తే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఎవరా దొంగ అంటే మనల్ని కూడా ఒక దొంగ కొడుతున్నాడు, మనందరికీ తెలుసు. చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుతాం. యోహాను సువార్త 8:4. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావము అనుసరించి మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. గమనించండి దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసు ప్రభు వారు శాస్త్రులతో పరిసయ్యులతో మాట్లాడుతూ వారు యేసు ప్రభు వారు అంటున్నారు, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చుకోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడు. అవునండి, ఆది నుండి మనుషుల్ని చంపుతూ ఉన్న వ్యక్తి ఎవరంటే అపవాది సాతాను. ఆ సాతాను ఈరోజు అనేకుల్ని చంపుతున్నాడు. గమనించిన కొర ప్రాణంతో విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. అందుకనే ఎంతోమంది దేవుని బిడ్డలారా, తన భార్యను తన బిడ్డల్ని పట్టించుకోకుండా తాగుబోతులుగా తిరిగేవారు ఎంతమంది లేరు మీకు తెలిసిన వారిలో. గమనించండి, తనను తాను పట్టించుకోకుండా మీరు ఇలా చేయడం ద్వారా మీ అవయవాలు పాడైపోతాయి, మీరు ప్రమాదానికి గురైపోతారు, మీరు చనిపోయే ప్రమాదం ఉంది. అందుకనే దయచేసి ఈ వ్యసనం నుంచి మీరు బయటకు రండి అని పదే పదే చెప్పినా సరే చనిపోవడానికైనా సిద్ధపడుతున్నారు. కానీ ఎందుకు ఆ మద్యపానం నుంచి బయటకు రాలేకపోతున్నారంటే ఆ వ్యక్తి కొట్టబడ్డాడు. ఎంతోమంది భార్య ఉండగానే మరొక స్త్రీతో పాపం చేస్తూ, దేవుని బిడ్డలారా, ఆ పాపంలోనే బ్రతుకుతూ అదే ప్రపంచమై జీవించే వాళ్ళు ఎంతమంది లేరు.
ఆ భార్య ఇంటికాడ ఎంత గగ్గోలు పెడుతున్నా, ఎంత ఏడుస్తున్నా, ఎంత బాధపడుతున్నా గమనించండి, ఆమెను పట్టించుకోకుండా, కట్టుకున్న భార్యని పట్టించుకోకుండా, కన్న బిడ్డలు పట్టించుకోకుండా ఆ చెడ్డ వ్యసనాలతో బలైపోయి నలుగురు చేత నానా విధాలుగా వారు తృణీకరించబడుతూ, ఒక రకంగా చెప్పాలంటే నిజంగా చెడ్డవాడిగా పేరు తెచ్చుకుంటూ నలుగురి చేత నానా రకాలుగా అన్ని వైపుల నుంచి కూడా చెడ్డ మాటలు వస్తున్నా కానీ పట్టించుకోకుండా బ్రతుకున్న శవం వలె బ్రతికే వాళ్ళు ఎంతమంది లేరు. ఎందుకంటే గమనించిన మనం ఆలోచన చేస్తే చనిపోయిన వ్యక్తి మీద ఎన్నిసార్లు పడి ఏడిస్తే లేస్తాడు. అలాగే చాలామంది దుర్వ్యసనాల చేత, త్రాగుడు చేత, వ్యభిచారం చేత, గమనించండి దేవుని బిడ్డ, ఇలాంటి చెడ్డ వ్యసనాల చేత పట్టబడి వారి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్న ప్రజలు ఈ రోజులు ఎంతోమంది ఉన్నారు. ఎందుకు వారు అలా అవుతున్నారంటే ఒకటే దేవుని బిడ్డలారా, వారు అపవాది అనే దొంగ చేత వారు కొట్టబడ్డారు. అపవాది అనే ఆ నరహంతకుని చేత వారు పట్టబడ్డారు. ఆ వ్యక్తి ఆధీనంలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి గమనించిన వారికి ప్రపంచం ఏంటో తెలుసా? వారు ఏది చేస్తే అదే వారి ప్రపంచం. అందుకని ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, అలాంటి వ్యక్తులలో ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా ఉన్నారా? ఉంటే యేసు ప్రభు వారు మీతో మాట్లాడుతున్నాడు. ఆ వ్యక్తిని విడిపించడానికి యేసు ప్రభు సిద్ధంగా ఉన్నాడు. చూద్దాం, చూడండి. ఆ మాట చూస్తే బైబిల్లో ఉందండి. నేను చెప్పేది బైబిల్ నుంచే చెప్తాను. లూకా సువార్తలోనే మనం చదువుకుంటున్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేస్తే, అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొరప్రాణంతో విడిచిపోయిరి. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను. అతడు అతనిని చూచి ప్రక్కగా పోయెను. అలాగుననే లేవీయుడొకడు ఆ చోటుకు వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవుచు అతడు పడి ఉన్న చోటుకి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి ఒక పూటకూళ్ళవాని ఇంటికి తీసుకుని పోయి అతని పరామర్శించెను. మరునాడు అతడు 2 దేనారములు తీసి ఆ పూటకూళ్ళవానికి ఇచ్చి, ఇతన్ని పరామర్శించుము, నీవింకేమైనను ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పి పోయెను. ఆ వ్యక్తి కొర ప్రాణంతో పడిపోయి ఉన్నాడు. అయితే ఒక యాజకుడు వచ్చాడు, చూశాడు, పక్కగా వెళ్ళిపోయాడు. ఒక లేవీయుడు వచ్చాడు, చూశాడు, ప్రక్కగా వెళ్ళిపోయాడు. అయితే ఒక సమరయుడు మాత్రం ఆ మార్గం గుండా అతని దగ్గరికి వచ్చి చూసి అతని మీద జాలిపడి, ద్రాక్షరసము నూనె పోసి అతని గాయాలు కట్టి తన వాహనం మీద ఎక్కించుకుని, దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి పూటకోళ్ళ వాని ఇంటికి తీసుకుని వెళ్ళి అతన్ని పరామర్శించాడట. ఈ వ్యక్తి ఎవరు, ఎవరికి సాదృశ్యం అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యమే. ఈరోజు పడిపోయిన వారిని, చెడిపోయిన వారిని పరామర్శించేది ఎవరో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు. గమనించండి, పడిపోయిన వారిని, చెడిపోయిన వారిని లేవనెత్తి నిలబెట్టేది ఎవరో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎవరైతే ప్రభువుని తమ దేవుడిగా, తమ రక్షకుడిగా అంగీకరిస్తారో ఖచ్చితంగా ఆ వ్యక్తిని దేవుడు దర్శిస్తాడు. దేవుని బిడ్డ, ఆ వ్యక్తితో దేవుడు మాట్లాడతాడు. ఆ వ్యక్తిని దేవుడు పట్టించుకుంటాడు. ఆ వ్యక్తి కలిగి ఉన్న దుర్వ్యసనం నుంచి ఆ వ్యక్తిని దేవుడు విడిపిస్తాడు. కారణం ఏంటంటే యేసు ప్రభు వారు సర్వశక్తి గల దేవుడు. యేసు ప్రభు ఏమైనా చేయగలుగుతాడు. యేసు ప్రభు మరణాన్నే జయించిన మృత్యుంజయుడు. యేసు ప్రభు సర్వ సృష్టికర్త. ఈ ప్రపంచంలో మనం చూసేది సమస్తం కూడా ప్రభు సృజించిన వాడు. ఆయన ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ప్రభు చేయగలుగుతాడు. యేసు ప్రభు వారి దగ్గరికి ఒకసారి పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న వ్యక్తిని తీసుకుని వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వ్యక్తిని స్వస్థపరిచి పంపించినట్లు మన బైబిల్లో చూస్తాం. యేసు ప్రభు వారు గుడ్డివారిని స్వస్థపరిచారు, కుంటి వారిని దేవుడు లేవనెత్తి నడిపించాడు, మూగవారికి మాట ఇచ్చాడు, చనిపోయిన వారిని ప్రభు లేపారు. ఇలాంటి గొప్ప దేవుడు గమనించిన వ్యక్తి పడిపోయి ఉంటే ఆ వ్యక్తి దగ్గరికే ఆ సమరయుడు వచ్చాడట. అలాగే ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితుడా, నీ దగ్గరికే యేసు ప్రభు వచ్చాడనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. యేసు ప్రభు నిన్ను పలకరిస్తున్నాడు. ఈ రోజైనా యేసు ప్రభు నీ దేవుడుగా, నీ రక్షకుడుగా నువ్వు అంగీకరించి, ప్రభు నిజమే, నేను కొట్టబడున్నాను, పడిపోయి చెడిపోయి ఉన్నాను, నన్ను జ్ఞాపకం చేసుకో, నా పట్ల దయ చూపించి అయ్యా పడిపోయిన నన్ను లేవనెత్తు, నేను పాపిని ప్రభు, నా పాపాలు క్షమించని ఒకవేళ ఓ సహోదరుడా, ఓ సహోదరి ఒప్పుకుంటే ప్రభు నిన్ను దర్శించబోతున్నాడు, నిన్ను లేవనెత్తిపోతున్నాడు, నేను లేవనెత్తిపోతున్నాడు. ఒక చిన్న ప్రార్థన నాతో పాటు మీరు ఎందుకు చేయకూడదు? ఈరోజు యేసు ప్రభు మిమ్మల్ని దర్శించాడు, మీతో మాట్లాడాడు. పడిపోయి ఉన్న వ్యక్తి దగ్గరకు సమరయుడు వచ్చినట్లు ఈరోజు నీ దగ్గరకు వచ్చాడు. ఒకవేళ నువ్వు కానీ ప్రభువా నేను పాపిని అని కళ్ళు మూసుకుని నా పాపాలు క్షమించండి, ఈ పాప ఊబి నుంచి నన్ను పైకి లేవనెత్తండి అని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. ఆ వ్యక్తిని ఎలాగైతే తన వాహనం మీద ఎక్కించుకుని ఆ పూటకోళ్ళ వానింటికి తీసుకువెళ్ళి పరామర్శించాడు, బాగు చేశాడు, నిన్ను బాగు చేయబోతున్నాడు. దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. గమనించండి, ప్రభు చిత్తమైతే మరొక వీడియోలో మనము ఆ వ్యక్తి ఎందుకు కొట్టబడ్డాడు, దానికి కారణం ఏంటి అని విషయం చెప్పుకుందాం. ఇంచుమించు 4 కారణాలు ఆ వ్యక్తి కొట్టబడ్డానికి 4 కారణాలు ఉన్నాయి.
ప్రభు చిత్తమైతే అవి మనం ధ్యానం చేద్దాం. అవకాశం ఉంటే మరొక వీడియో పెట్టినప్పుడు మీరు తప్పకుండా చూడాలని నేను తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. దయతో నాతో పాటు ఏకీభవించండి. స్తోత్రం ప్రభు. ఈ మాటలు వింటున్న మీ బిడ్డలందరూ దీవించండి. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలు ఏకీభవించారు తండ్రి, ఏదైతే ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన ఆలకించి అంగీకరించండి. కొట్టబడ్డ వ్యక్తిని, కొర ప్రాణంతో ఉన్న వ్యక్తిని సమరయుడు పరామర్శించినట్లు, బాగు చేసినట్లు నాయన ఈ లోకానికి నాయన పాపం చేత పట్టబడి కొట్టబడ్డ మా కొరకు ఈ లోకానికి మీరు వచ్చారు. నాయన మమ్మల్ని మీరు పరామర్శిస్తున్నారు, మమ్మల్ని కాపాడుతున్నారు, మీ రక్తం చేత కడిగారు. అలాగే దేవా దయ చూపించండి తండ్రి. నాయన ఈ ప్రార్థనలు ఏకీభవించే ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ఏ అలవాట్ల చేత వారు కొట్టబడ్డారో, ఏ పాపంలో పట్టబడి ఉన్నారో వారిని మీరు ముట్టి స్వస్థపరిచి తండ్రి లేవనెత్తి నిలబెట్టి మీకు సాక్షులుగా సిద్ధపరచుకోమని, విత్తబడిన వాక్యం నీరు పెట్టి ఫలించి మీ చిత్తపతి మరొకసారి మీ బిడ్డలతో కలిసి కృప నాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి, ప్రార్థనలు ఏకీభించిన బిడ్డలందరికీ సదాకాలము తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీరు అవకాశం ఉంటే ఈ యొక్క వాక్యాన్ని మరి కొందరికి మీరు పరిచయం చేయాలని నేను మీకు తెలియచేస్తున్నాను. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీరు చూడండి, కొంతమందికి మీరు పరిచయం చేయండి. God bless you.